Father's Day. ఇది 1966వ సంవత్సరంలో అమెరికాలో ప్రారంభించబడిన ఆచారం. జరిగిన సన్నివేశం ఏంటంటే, మనము ఒక 4 వారాల క్రితమే కదా ఏం జరుపుకున్నాం? Mother's Day. వారి చర్చిలో కూడా మదర్స్ డే జరుపుకున్నారంట. మీకు ప్రేరేపణ కలిగిందంట, ఇదేంటి మదర్స్ డేనే ఎందుకు జరుపుకోవాలి, Father's Day ఎందుకు ఉండకూడదు? ఇదిగో నా తండ్రి లాంటి తండ్రులు అనేక మంది ఉన్నారు కదా, వారు ఎంతో త్యాగంతో ప్రేమతో బిడ్డల్ని పెంచిన వారు ఉన్నారు కదా అని చెప్పి ఆఫ్టర్ 5 వీక్స్ వెళ్ళి వాళ్ళ పాస్టర్ గారితో చెప్పినప్పుడు ఆయన చాలా సంతోషించారు, ఆనందించారు. మొట్టమొదటిసారిగా 1966వ సంవత్సరంలో ఈ జూన్ నెల మూడవ వారమును, మూడవ ఆదివారమును Father's Day కింద వారు ప్రకటన చేయడం జరిగింది.